విదేశాల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం, నెల తిరిగితే లక్షల్లో జీతం, విలాసవంతమైన జీవితం ఎవరు వదులుకుంటారు? ఢిల్లీ సరిహద్దులోని గాజియాబాద్ సమీప సికందర్పూర్కు చెందిన అసీం రావత్ ఇవన్నీ వదిలేసి ఆవులు పెంచడం ప్రారంభించాడు. పాడి పరిశ్రమపై ఉన్న ఆసక్తితో దేశీయ ఆవుల డైరీ ఫామ్ను ప్రారంభించాడు. ఇప్పుడు ఏకంగా వెయ్యికి పైగా ఆవులతో ఏటా దాదాపు ఎనిమిది కోట్ల టర్నోవర్ సాధిస్తున్నాడు. నూట పది మంది సిబ్బందికి తానే ఉపాధి కల్పిస్తున్నాడు. పాడి పరిశ్రమకే పరిమితం కాకుండా సేంద్రియ సాగుతో నూట ముప్పై ఒక్క రకాల సహజ ఉత్పత్తులు తయారు చేసి విక్రయిస్తున్నారు. పాడి పరిశ్రమతో ఆయన చేసిన కృషికి అభినందిస్తూ కేంద్ర ప్రభుత్వం గోపాలరత్న అవార్డుతో సత్కరించింది. మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన అసీం ఇంజనీరింగ్ చదివాక అమెరికా, యూరోప్లలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పద్నాలుగేళ్లు పనిచేశారు. ఉద్యోగం వదిలి కేవలం రెండు ఆవులతో ప్రారంభించిన కొత్త వ్యాపారం ఎన్నో ఇబ్బందుల తర్వాత లాభాల బాట పట్టింది. అసీం రావత్ ఫామ్లోని నాణ్యమైన పాల ధర లీటర్ నూట ఎనభై అయినా జనం కొంటున్నారు. మధురలో జరిగిన ఓ కార్యక్రమానికి సాహివాల్ జాతి ఆవును తీసుకెళ్లా. అక్కడ ప్రధాని మోడీ, యూపీ యోగి సీఎం రూప్ యూపీ సీఎం యోగి మాతో ఫోటో దిగడం అత్యంత గర్వకారణమైన క్షణమని అసీం రావత్ తెలిపారు. ఉద్యోగాల కోసం యువత ఇలాంటి వేరే దేశాలకు పోవడము, కంపెనీలలో చేయడం కంటే ఇలాంటి ఉపాధి సంబంధిత పరిశ్రమలు, ఉపాధి వెతుక్కుంటే దేశానికి లాభం, వాళ్లకు ఇంకా లాభం.